Hi viewers, welcome to Market Maddy. బుధవారం రోజు మనకి ఆర్బీఐ రేట్ కట్ చేసింది. రేట్ కట్ చేసినా సరే మన మార్కెట్స్ డౌన్లోనే ఉన్నాయి. నార్మల్లీ అందరూ రేట్ కట్ చేయంగానే మార్కెట్ బాగా పెరిగిపోతుందని ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆ రోజు మనకి ఆల్రెడీ NIFTY ఎక్స్పైరీ కూడా ఉంది కాబట్టి ఆర్బీఐ పాలసీ, NIFTY ఎక్స్పైరీ రెండింటితో రీజనబుల్ మూమెంట్ ఉంటుందని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ అసలు అది కదలనే కదలలేదు. మన మన ఛానల్ ఒకటే వెరీ క్లియర్గా ముందు రోజు చెప్పాము, two two five six seven cross అయితేనే పెరుగుతుంది, లేదంటే పెరగదు, కిందకు వస్తుందని చెప్పి చెప్పాము. అది ఆల్రెడీ లో టచ్ అయింది, two two three five three touch అయ్యి అది క్లోజ్ అయింది మీకు twenty two thousand three ninety nine దగ్గర క్లోజ్ అయింది. NIFTY ఎక్స్పైరీ ఆల్మోస్ట్ చాలా flat expiry. Most of the most of the option buyers ఎవరైతే ఎక్స్పైరీ ట్రేడింగ్ చేసి ఉంటారో వాళ్ళందరికీ భారీగా లాస్ వచ్చి ఉంటుంది. ఎందుకంటే స్ట్రైట్ లైన్ లాగే ఉన్నింది మార్నింగ్ నుంచి almost it was twelve o'clock నుంచి అయితే త్రీ థర్టీ వరకు ఆల్మోస్ట్ కదలకుండా ఉన్నింది NIFTY. సో మనకి నిన్న నైట్ ఏమైంది, గురువారం రోజు నైట్ ఏమైంది మనకి మనకి యాక్చువల్లీ చాలా భారీగా మార్కెట్స్, యూఎస్ మార్కెట్స్ బ్లాస్ట్ అయిపోయినాయి. ట్రంప్ ఒకటే ఒక స్టేట్మెంట్ తోటి మార్కెట్స్ భారీగా బ్లాస్ట్ అయిపోయినాయి. ఎందుకంటే నైంటీ డేస్ మనకి టైం ఇచ్చారు కాబట్టి ఫర్ నెగోషియేషన్స్ కోసం అని చెప్పని ఆ ఒక్క పాయింట్ తోటి it blasted very much. కానీ ఆ బ్లాస్ట్ అయింది నిన్న నైట్ ఆల్మోస్ట్ త్రీ థౌసండ్ అంటే మైనస్ థౌసండ్ పాయింట్స్ వరకు ఉన్నది. అది ఒకటే ఒకసారి plus two thousand nine hundred three thousand points వరకు క్లోజ్ అయింది. అది ఎప్పటి నుంచి బౌన్స్ మొదలైంది మీరు కానీ వాచ్ చేస్తే, అంటే ఏ ఇన్సిడెంట్ జరిగినా ఏం జరిగినా సరే ఏదో ఒక లెవెల్ దగ్గర నుంచే జరుగుతుంది కదా. మీరు మంది కానీ వాచ్ చేస్తే, నిన్న తమ్నేల్ కానీ మీరు వాచ్ చేస్తుంటే నేను మీకు ఇక్కడ క్లియర్గా ఇచ్చినాను, Dow Jones markets are trying to trading up but flat అని చెప్పని thirty seven thousand five hundred దగ్గర నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని చెప్పని చెప్పాను. Five one one four S and P five హండ్రెడ్కి, డౌకి three thirty seven thousand five hundred. నిన్న మార్నింగ్ ఏమైంది, నిన్న ఈవినింగ్ వాళ్ళ ట్రేడింగ్ టైంలో ఏమైంది, అది already thirty six seven thousand five hundred break అయ్యి థర్టీ సిక్స్ థౌసండ్ అంటే థర్టీ సిక్స్ థౌసండ్ five hundred అలా వచ్చి ఒకటే ఒకసారి బౌన్స్ బ్యాక్ అయ్యింది. ఆల్మోస్ట్ మీకు ఫార్టీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ వరకు వెళ్ళింది, అంటే నియర్లీ త్రీ థౌసండ్ పాయింట్స్ పెరిగిపోయింది. నిన్న మంది అయితే గిఫ్ట్ NIFTY అయితే ఆల్మోస్ట్ ఒక ఎనిమిది వందల పాయింట్ అప్ ఉన్నింది నిన్న. నిన్న నైట్ అయితే అందరికీ సంతోషం, హ్యాపీనెస్, ఇంకా మార్కెట్ అప్ ట్రెండ్ అయిపోయింది, ఇంకా సారీ డౌన్ ట్రెండ్ అయిపోయింది, ఇంకా మార్కెట్ పెరిగిపోతుంది అని నిన్న నైట్ అంతా చాలా హ్యాపీగా ఉంటారు. కానీ మళ్ళీ ఈరోజు ట్రేడింగ్ అని చూస్తే Dow it is again down by eighteen hundred points. ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్న టైంకి పద్దెనిమిది వందల పాయింట్ డౌన్ ఉంది డౌ. అండ్ నాస్డాక్ అది కూడా ఈక్వల్లీ డౌన్లోనే, నాస్డాక్ ఒక పదకొండు వందల పాయింట్ డౌన్ ఉంది. అండ్ ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఒక మూడు వందల పదిహేను పాయింట్ డౌన్ ఉంది నేను రికార్డ్ చేస్తున్నప్పటికి. డౌ అయితే ఆల్మోస్ట్ టూ థౌసండ్ పాయింట్ డౌన్కి వెళ్ళిపోయింది. అంటే నిన్న ఏవైతే గెయిన్స్ వచ్చాయో అది ఆల్రెడీ ఈరోజు అన్ని పోయినాయి. మన మార్కెట్స్ చూసుకుంటే మన మన గిఫ్ట్ NIFTY చూసుకుంటే మన గిఫ్ట్ NIFTY కూడా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర నాలుగు వందల పాయింట్లు డౌన్ డౌన్లో ట్రేడ్ అవుతున్నది. ఇప్పుడు as of now it is trading nearly four hundred points డౌన్లో ట్రేడ్ అవుతున్నది, ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ డౌన్లో ట్రేడ్ అవుతున్నది. అంటే నిన్న వచ్చిందే మనకి అది కాస్త మొత్తం పోయింది, total it is gone. So రేపు ఎలా ఉంటుంది అన్నదానికని మీరు కానీ చెక్ చేసుకుంటే రేపు two two five six seven మళ్ళీ సేమ్ అక్కడికే వచ్చాం మనం. Two two five six seven cross అవుతుందా? క్రాస్ అయితే two two nine zero five దగ్గరికి వెళ్తుంది, లేదంటే కిందకి వస్తుంది అన్నది ఇది ఒకటే క్వశ్చన్. ఈరోజు టీసీఎస్ రిజల్ట్స్ వచ్చాయి. ఆ టీసీఎస్ రిజల్ట్స్ బాగున్నాయా బాగాలేదా అన్నది తీసి పక్కన పెడితే అదేమైనా బౌన్స్ బ్యాక్ అవుతుందా లేదన్నా హెల్ప్ చేస్తుందా రేపు అని చెప్పని కానీ అనుకుంటే ఆల్రెడీ అది కంటిన్యూస్గా ఫోర్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ దగ్గర నుంచి పడుతూ వస్తున్నది. నిన్న క్లోజ్ అయింది త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ దగ్గర క్లోజ్ అయింది. సో ఇంకా పడిందంటే ఫర్దర్ ఏమీ లేదు, మ్యాక్సిమం పడితే ఒక ఇంకొక వంద రూపాయలు పడుతుందేమో కానీ ఆల్రెడీ అది లోస్ అన్నీ టచ్ అయ్యి అక్కడ వెయిట్ చేస్తున్నది కాబట్టి ఒకవేళ డౌన్ వెంటనే ఓపెన్ అయినా సరే ఒకవేళ మీరు ఇమ్మీడియట్గా దాన్ని సెల్ మాత్రం చేయకండి, ఎందుకంటే possibility of quick bounce back ఉంటుంది. Or it may open up also sharply, we can't say. అది రేపున్న పొజిషన్ బట్టి రేపు మార్కెట్ కండిషన్ బట్టి మనకి తెలుస్తుంటుంది. సో మనకి ఇక్కడ మెయిన్ ఇంకో పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రేపు ట్రేడింగ్, రేపు ఒక్కరోజే ట్రేడింగ్, మళ్ళీ మనకి సాటర్డే సండే క్లోజ్, మండే కూడా క్లోజ్ కాబట్టి అంబేద్కర్ జయంతి అని చెప్పని మనం రేపు ఒక్కరోజు కోసం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పంటే మెయిన్ మీరు వాచ్ చేస్తున్న లెవెల్ ఆల్రెడీ ఇక్కడ ఇచ్చున్నా కదా, ఇవి వాచ్ చేయండి. కానీ మీరు రాత్రి డౌ జోన్స్ చూస్తుంటారు కాబట్టి అందరికీ టెన్షన్ ఉంటుంది కాబట్టి అమెరికన్ మార్కెట్స్కి ఆ డౌ జోన్స్ మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ ఏంటంటే three eight eight two seven three eight eight two seven. ఇది కానీ క్రాస్ అయితే మీకు పైకి వస్తుంది మళ్ళీ. అది కానీ క్రాస్ కాకుండా దానికన్నా కింద కానీ ట్రేడ్ అవుతూ ఉంటే మీకు అది కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. మళ్ళీ థర్టీ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మీకు నాస్డాక్ మీరు one five eight seven one దగ్గర మీకు లెవెల్ వాచ్ చేయండి. ఇప్పుడు అది పదహారు వందల పదహారు వేలు ట్రేడ్ అవుతున్నది. మీకు one five eight seven one దాని కానీ బ్రేక్ కానీ కాకుండా ఉంటే మళ్ళీ భారీగా బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. Same S and P five hundred five one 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 four అది కానీ క్రాస్ కానీ కాకుండా ఉంటే మీకు పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది మీకు five one one five six దగ్గర ట్రేడ్ అవుతున్నది ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ నేను రికార్డ్ చేస్తున్న టైంకి. అందుకని ఈ లెవెల్స్ మీరు వాచ్ చేసుకోండి, ఇవే మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. Only as per trend analysis and accordingly the levels ప్రకారమే మూవ్ అవుతూ ఉంటుంది. అది already thirty eight thousand eight twenty seven cross అయింది. ఫార్టీ వన్ థౌసండ్ థర్టీ త్రీకి వెళ్ళాలి, అది forty one thousand seven hundred వరకు వెళ్ళింది నిన్న, అక్కడి నుంచి కిందకు వచ్చేస్తున్నది. ఇప్పుడు thirty eight thousand eight twenty seven కూడా ఇప్పుడు బ్రేక్ అవుతున్నది. ఇంకా ఎంత కిందకి వెళ్తుందో లేదా రివర్స్ అయి పైకి వస్తుందో అనేది ఈరోజు వాచ్ చేసుకోండి, మీకు ఐడియా వస్తుంది. ఇది మీరు NIFTY BANKNIFTY చార్ట్స్ మీరు చూస్తున్నది చూడండి, ఇది ఎంత ఫ్లాట్గా ఉందనేది మీకు వీటిని చూస్తే అర్థమవుతుంది. దీంట్లో ఆల్రెడీ అయిపోయింది కాబట్టి దీని మీద ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేసి టైం వేస్ట్ అవుతుంది, మీకు అవసరం లేదు యాక్చువల్లీ. ఇది మా టెలిగ్రామ్ ఛానల్. దీంట్లో మీకు ఏమైనా ఛానల్ సంబంధించిన స్టాక్ సంబంధించిన డౌట్లు ఉంటే మీరు మా యూట్యూబ్ ఛానల్లో మీరు రెన్యూ చే సారీ సబ్స్క్రైబ్ చేసుకునేందుకు మీరు అడగండి, కామెంట్స్లో అడగండి ఈ స్టాక్ ఎలా ఉంటుందని చెప్పని మేము మీకు తప్పకుండా దాన్ని రిప్లై ఇచ్చేదాన్ని ట్రై చేస్తాను. టెలిగ్రామ్ ఛానల్లో రిప్లై ఇస్తాను. తర్వాత ఇప్పుడు మీకు లెవెల్స్ టు వాచ్ ఆల్రెడీ చెప్పాను కదా, two two five six seven and two two nine zero four is the level to watch. ఆ లెవెల్ ముందు CROSS అవుతాయా లేదా చూసుకోండి. తర్వాత కావాలంటే మెల్లగా ఇంకా పైకి వెళ్తుందా లేదన్నా తర్వాత మాట్లాడుకోవచ్చు మనం. తర్వాత bank Nifty level to watch is five zero six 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 nine nine, అదే లెవెల్ వాచ్ చేయాల్సింది. అది రేపు వాచ్ అవుతుందా, అది CROSS అవుతుందా లేదా చెక్ చేసుకోండి. తర్వాత మనకి ఎఫ్ఐఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ నిన్న కూడా సెల్లర్స్ ఉన్నారు, డిఐఎస్ బయర్స్ ఉన్నారు. నెట్ సెల్లింగ్ జరిగింది, one three eight crores net selling జరిగింది ఎక్స్చేంజ్లో. ఇది మనకి టోటల్గా ఈరోజు మార్కెట్ సంబంధించింది. సో ఈరోజు మీరు వాచ్ చేయాల్సింది మెయిన్ రెండే రెండు పాయింట్లు. రేపు ట్రేడింగ్కి ఈరోజు నైట్కి మీరు వాచ్ చేయాల్సింది Dow Jones three eight eight two seven, ఇది వాచ్ చేయండి. అది దాని పైన ఉంటుందా లేదా చూడండి. దాని కింద ఉంటే మాత్రం కిందకి వెళ్ళిపోతుంది, దాని పైన ఉంటే మాత్రం మళ్ళీ బౌన్స్ బ్యాక్ ఫాస్ట్గా అయ్యి పైకి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది కానీ బ్రేక్ అయితే మాత్రం థర్టీ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్తుంది, అది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మీరు మన NIFTY రేపు ట్రేడింగ్ ఓపెన్ అయిన తర్వాత మీరు వాచ్ చేసుకోవాల్సిన level two two five six seven, ఆ లెవెల్ చూసుకోండి. అది CROSS అవుతుందా లేదా చూడండి. అది CROSS అయితే పైకి వెళ్తుంది, అది కానీ CROSS కానీ కాకపోతే కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. So subscribe to Market Maddy if you are happy with us. మీరు మా లైవ్ బైసెట్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.